Name is Dishita. My my teacher name is Nalina.
Okay.
Uh, Janata I, I made dance Janata Shabdam, Tandanana and Haigini song.
okay
Thank you.
Okay. ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
Three.
Okay, ఎలా ఈరోజు ఎలా అనిపించింది రవీంద్ర భారతిలో మీరు లెజెండరీ చేతుల మీదుగా సర్టిఫికేట్ గిఫ్ట్ అందుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. చాలా బాగుంది. నాకు ఇంకా ఎగ్జైటింగ్.
Very nice. Okay, డాన్సెస్లో మీరు ఏమేమి నేర్చుకున్నారు?
జనతా శబ్దం, తందనాన, హైగిని.
ఓకే. ఓకే, ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా పర్ఫామ్ చేశారా? అచ్చా, ఏమేమి చేశారు?
డోలాయం చేశాను.
Okay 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 okay. ఏ క్లాస్, ఏ స్కూల్ చదువుతున్నారు మీరు?
Saint Teresa High School, fifth B.
Okay, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, ఏమవ్వాలనుకుంటున్నారు పెద్ద అయ్యాక?
Doctor.
Very good, very nice. కూర్చోండి కూర్చోండి. ఎస్, మీ పేరు, మీ
Thank you sir. My name is Ritika.
Okay, మీ గురుగారి పేరు, మీ టీచర్ పేరు, డ్యాన్స్ టీచర్?
మా టీచర్ పేరు నందిని నంది టీచర్.
ఆహా,
అండ్ మా మమ్మీ నేమ్ is Dhanalakshmi.
Okay, ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేశారు?
నేను త్రీ సాంగ్స్ చేస్తాను.
Three songs, very good. ఏ పాట మీద చేశారు చెప్పండి?
హైగిని, పలుకి and Tanana.
Very good. అచ్చా, ఏ స్కూల్ చదువుతున్నారు, ఏ క్లాస్ మీరు?
నేను ఫస్ట్ క్లాస్ చదువుతున్నాను.
ఓకే, స్కూల్లో కూడా ఎప్పుడైనా మీకు మెడల్స్ వచ్చాయా?
వచ్చాయి, చాలా వచ్చాయి.
వచ్చాయా? Very good. అచ్చా, ఏమేమి వచ్చి మీకు స్కూల్లో ఏమేమి నేర్చుకున్నారు? డ్రాయింగ్, పెయింటింగ్ కూడా వచ్చా మీకు?
వచ్చాను వచ్చి
<laughs> స్విమ్మింగ్, కరాటే.
అక్కడ వచ్చి
ఓకే, డాన్సెస్లో ఏమేమి నేర్చుకున్నారు మీరు?
అన్నీ నేర్చుకున్నాను.
అన్నీ నేర్చుకున్నారా? మీ మీ గోల్ ఏంది, మీరేమవ్వాలనుకున్నారు పెద్దయ్యాక?
నేను డాక్టర్.
వెరీ గుడ్, ఇద్దరు డాక్టర్స్, వెరీ నైస్. గురుగారి గురించి చెప్పండి, మీకు ఎలా సపోర్ట్ చేస్తున్నారు గురుగారు, ఎలా నేర్పిస్తున్నారు?
నాకు అన్నీ నేర్పిస్తారు,
అన్నీ నేర్పిస్తారా? ఓకే, పేరెంట్స్ ఏమంటారు మీకు, మీకు ఎలా ఎంకరేజ్ చేస్తారు పేరెంట్స్?
మంచిగా ఎంకరేజ్ చేస్తారు.
ఓకే, ఎక్కడైనా స్కూల్లో పర్ఫార్మ్ పర్ఫార్మెన్స్ చేశారా ఎప్పుడైనా? డ్యాన్స్ చేశారా?
చేశారు.
చేశారా? వెరీ గుడ్, చాలా క్యూట్ ఉంది సార్ ఇంటర్వ్యూ.
బాగా అనిపించిందండి.
Yes sir, ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటారా?
ఆమె చాలా డెడికేషన్గా చాలా బాగా చేశారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే ఓకే సార్, మీ ఇంట్లో ఇద్దరు డాక్టర్స్ కాబోతున్నారు, వాళ్ళలో ఆ టాలెంట్, ఆ లక్షణం ఉంది, వాళ్ళ ఒపీనియన్ డాక్టర్ కావాలని చెప్పారు, మీ సపోర్ట్ కోఆపరేషన్ ఎంతవరకు ఉంటుంది?
హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తామండి.
ఓకే
మా గురుగారి పేరు నళిని రమణ.
ఓకే
నేను జనతా శబ్దము తందనాన ఐగినందిని చేసిన.
ఓకే,
దానికి నాకు గిఫ్ట్.
Very good. అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా పర్ఫామ్ చేశారా? ఎక్కడెక్కడ చేశారు? ఏమేమి చేశారు?
యాదగిరి గుట్టలో జంక శబ్దం ఇంకా తందనాన.
ఓకే, ఏమేమి నేర్చుకున్నారు మీరు డ్యాన్స్ డ్యాన్సెస్లో? కూచిపూడి, భరతనాట్యం అలాంటివి.
కూచిపూడి.
Very good. ఈరోజు ఎలా అనిపించింది మీకు రవీంద్ర భారతి లాంటి గొప్ప వేదిక మీద మీరు గిఫ్ట్ తీసుకున్నారు, అద్భుతంగా పర్ఫామ్ చేశారని అందరు చెప్పారు కూడా, ఎలా అనిపించింది మీకు?
బా బాగా
ఓకే, గురుగారు మీకు ఎలా సపోర్ట్ చేస్తున్నారు, ఎలా నేర్పిస్తున్నారు?
మంచిగా.
ఓకే, ఇంకా మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్ద అయ్యాక? బ్యూటిషియన్. మీ రోల్ మోడల్ ఎవరు? మీరు ఎవరిని చూసి మీరు inspire? Very good, very good, super.
చాలా సంతోషంగా ఉంది. అంటే ఇప్పటికి ఫోర్త్ టైం పాప చేస్తుంది.
Fourth time. ఓకే,
నాకు నేను చిన్నప్పుడు నేర్చుకోలేదు కాబట్టి ఇప్పుడు నా పాప మీద తనకి కూడా తనకు కూడా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి చేయగలుగుతుంది.
yes, మీ కల పాపగా. Yes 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 start.
నా పేరు ఆద్య.
ఓకే
నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. మా టీచర్ పేరు లలిని. నేను ఇప్పుడు పలికే డాన్స్ చేస్తాను.
ఓకే, ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
Two song.
అచ్చా, ఏవేవి అది?
పలికే పలికే ఐగిని నంది.
పలికే బంగ్. ఓకే, స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫార్మెన్స్ చేశారా? స్కూల్లో చేశారా? అక్కడ ఏం చేశారు performance?
Western.
Western dance చేశారు.
Western jazz. Okay
ఒకసారి యాదగిరిగుట్టలో కూడా పర్ఫార్మెన్స్ జరిగినప్పుడు అప్పుడు ఏ పాట చేసావు తల్లి?
okay,
ముద్దు కార్యస్.
ముద్దుగారి యశోదమ్మ అన్న పాపకు చేశారు.
ముద్దు గారి చేస్తుందమ్మా, సూపర్. అచ్చా, ఈరోజు ఇక్కడ ఇంత అద్భుతంగా పర్ఫార్మ్ చేశారు మీరు, అందరు మెచ్చుకున్నారు మీ పర్ఫార్మెన్స్కి, ఎక్స్ప్రెషన్స్కి. మీ గురించి చాలా గొప్పగా చెప్పారు. మీకు ఎలా ఎలా అనిపిస్తుంది?
మా పాప ఆ, ఇంకా
చాలా సంతోషంగా.
ఓకే
నువ్వు
Shyama high school, third class.
అమ్మాయి.
ఓకే, ఏమేమి వచ్చు మీకు డ్యాన్స్తో పాటు వేరే ఆర్ట్స్, పెయింటింగ్, డ్రాయింగ్, ఇంకేమేమి వచ్చు చెప్పండి?
Drawing.
Very good. ఇంకా swimming, cycling, karate?
Karate.
Karate నేర్చుకున్నారా? Okay, dance.
డాన్స్లో కూచిపూడి ఇంకా వెస్టర్న్ డాన్స్.
ఓకే
మా ఉద్దేశం ఏంటంటే పాపని ఫ్యూచర్లో ఒక ఆ, సొంత ఆ, తన కాళ్ళ మీద తను నిలబడేటట్టు ఒక ఆమె తీర్చిదిద్దాలని మా ఉద్దేశం.
ఓకే, చెప్పండి.
నా Veda.
Very good. Yes,
నేను U K G.
okay
Successful.
And studying in school.
okay.